T V five journalist Sambasiva Rao ప్రస్తుతం సోషల్ మీడియాలో ట్రోల్స్ కు గురవుతున్నారు. ఇటీవల టీవీ ఫైవ్ చైర్మన్ నాయుడుపై విమర్శలు చేసిన కొందరిపై Sambasiva Rao ఛానల్లో బహిరంగంగానే రెచ్చిపోయారు. కేవలం ప్రతిస్పందన ఇవ్వడమే కాకుండా పోలీసులు చర్యలు తీసుకోవాలి, ఒకరిద్దరిని వేసేసేయండి అంటూ వ్యాఖ్యలు చేయడం వివాదానికి దారితీస్తుంది. జర్నలిస్టుగా వార్తలు చదివే సాంబ ఇంత ఉద్రిక్తతతో మాట్లాడడం చాలా మందికి ఆశ్చర్యం కలిగించింది. ముఖ్యంగా సోషల్ మీడియాలో నెటిజన్లు తట్టుకోలేకపోతున్నాను రా బాబు అంటూ మీమ్స్, ట్రోల్స్ తో మంటలేపుతున్నారు. పత్రికా రంగంలో తటస్థత, వాస్తవాధారాలు ముఖ్యమని చెబుతుంటారు. కానీ సాంబ ఈసారి ఫ్యాక్షనిస్టులా వ్యవహరించారని విమర్శలు వెలువెత్తుతున్నాయి. ఒకప్పుడు సమతౌల్యంగా వార్తలు చదివే సాంబ ఇప్పుడు వ్యక్తిగత కోపంతోనో లేదా ఛానల్ లైన్తోనో ఇలాగే స్పందించాడా అన్నది చర్చనీయాంశమైంది. పత్రికా స్వేచ్ఛ అంటే ఏమిటి, జర్నలిస్టు బాధ్యతలు ఎక్కడ వరకు ఉంటాయి అనే ప్రశ్నలతో ఈ వివాదం మరింత వేడెక్కింది. ప్రస్తుతం సోషల్ మీడియా వేదికగా Sambasiva Rao పై విమర్శలు, ట్రోల్స్ కొనసాగుతున్నాయి. ఆయన వ్యాఖ్యల వెనుక నిజమైన ఉద్దేశం ఏదైనా కావచ్చు, కానీ పబ్లిక్ ప్లాట్ఫామ్ మీద ఇలాంటి మాటలు చెప్పడం పత్రికా రంగానికి మచ్చ తెచ్చిందని పలువురు భావిస్తున్నారు.
వార్తలు చదివే ఎల్ముండల సాంబిగాడు ఫ్యాక్షనిస్ట్గా మారిపోయాడు. ఒక్కసారి ఏం చెప్తున్నాడో వినండి.
సిగ్గుండాలి మాట్లాడటానికి చైర్మన్ గారి గురించి. వార్నింగ్, జాగ్రత్త. మీ గవర్నమెంట్ ఉందనుకుంటున్నావా?
అడిగితే తోలు తీసేస్తాను ఏమనుకుంటున్నావు?
నీ బాడీ లాంగ్వేజ్ రౌడీజం సూట్ అవుతులే కానీ మ్యాటర్ అంటే చెప్పు.
రెచ్చగొడితే ఏమవుతుంది? ఎందుకు నేను ఊరుకుంటున్నాం?
ఓ
ఖాళీగా ఉంటే ఏళ్ళు పీకేస్తానంటారా నువ్వు? ఏళ్ళు ఇచ్చేస్తాను ఎదవై.
రప్ప రప్ప అంటే పోలీసులు ఎందుకు చూస్తూ ఊరుకుంటున్నారు? దయచేసి నిర్మూలించండి సార్, ఇటువంటి వాళ్ళని నిర్మూలించండి.
ఓ
ఒకరిద్దరు ఎగిరిపోతే గాని బుద్ధి రాదు, ఒకరిద్దరు ఎగిరిపోతే గాని బుద్ధి రాదు.
ఒరే ఎల్ముండల సాంబిగా, నీ ఏజుకి నీ గేజుకి నీ ఉద్యోగానికి నువ్వు మాట్లాడే మాటలకి ఏమన్నా సంబంధం ఉందరా? నాగార్జున గారు ఎలిమినేట్ చేసేయండి, ఇమ్మీడియట్గా ఎలిమినేట్ చేసేయండి అని బ్రహ్మానందం చెప్పిన రేంజ్లో చెప్తున్నావు కదరా రే. ఒకరినిద్దరిని వేసేసేయండి అని పోలీసులకి రప్ప రప్ప అంటే ఊరుకుంటారట. నేను నేను నేనేం మాట్లాడాలి చెప్పండి వీడి గురించి? పెద్ద ఫ్యాక్షనిస్ట్ అయిపోయినాడు. వార్తలు చదివే ఎల్ముండల ఫ్యాక్షనిస్ట్గా మారిన వైనం అని రాసుకోరా సాంబా. వాడికే చెప్తున్నా. తమ్నేల్ బాగుంది, రాత్రి వేసేసుకొని రెచ్చిపోయిన సాంబా అని చెప్పేసి ఇంకోటి వేసుకో. వీడి కామెడీ రోజు రోజుకి ఎక్కువైపోతుంది, ఇంక మనం తట్టుకోవడం మన వల్ల కాదు.